Welcome to Vision five T V. Super star Rajinikanth చాలా కాలం తర్వాత జైలర్ సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా దాదాపు నాలుగు వందల కోట్ల వసూళ్లు నమోదు చేసిన నేపథ్యంలో రజనీకాంత్ తదుపరి సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. జై భీమ్ చిత్రంతో విమర్శలకు ప్రశంసలు దక్కించుకున్న దర్శకుడు టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో రజనీకాంత్ వెట్టయన్ సినిమాను చేశాడు. తెలుగులో ఈ సినిమాను వేటగాడు అనే టైటిల్తో డబ్ చేసి రిలీజ్ చేయాలని భావించారు. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కారణంగా వెట్టయన్గానే తెలుగులో రాబోతుంది. అక్టోబర్ పదిన దసరా కానుకగా రజనీకాంత్ వెట్టయన్ సినిమాను విడుదల చేస్తామని మేకర్స్ కొన్ని నెలల క్రితం ప్రకటించారు. విడుదల తేదీ సమీపిస్తుంది. ఇప్పటి వరకు కనీసం ఒక పాటను కూడా విడుదల చేయలేదు. కొత్తగా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. దాంతో రజనీకాంత్ ఫ్యాన్స్తో పాటు అంతా వెట్టయన్ సినిమా రిలీజ్ ఉందా లేదా అనే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాన్స్లో ఉన్న గందరగోళాలను దూరం చేస్తూ తాజాగా మొదటి పాటను విడుదల చేశారు. అనిరుద్ సంగీత సారథ్యంలో రూపొందించిన ఈ పాట లిరికల్ వీడియో ఫ్యాన్స్లో సినిమాపై అంచనాలను పెంచేసింది. మనసులాయో అంటూ సాగే ఈ పాటలో రజనీకాంత్తో పాటు మంజు వారియర్ కనిపించారు. ఇద్దరు డ్యాన్స్ మూమెంట్స్కి ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. తన ప్రతి పాటలో మాదిరిగా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ఈ పాటలో కనిపించారు. రజనీకాంత్ స్థాయికి తగ్గట్లుగానే మంచి మ్యూజిక్తో మనసులాయో పాట సాగింది. తెలుగు వర్షన్లోనూ అక్కడక్కడ మలయాళ పదాలు రావడం సర్ప్రైజింగ్గా ఉంది. పాటలో సినిమా అక్టోబర్ పదిన విడుదల చేయబోతున్నట్లుగా టైటిల్ కార్డ్ వేయడం ద్వారా అనుమానాలు తెరపడింది. సినిమా ఖచ్చితంగా దసరాకు రాబోతుందని ఫ్యాన్స్కి క్లారిటీ వచ్చేసింది. ఈ సినిమాలో రజనీకాంత్తో పాటు మంజు వారియర్, అమితాబ్ బచ్చన్, రానా, దుషారా విజయన్, ఫాయిదా ఫైజల్, రితికా సింగ్లు కీలక పాత్రలో నటించారు. Tollywood young star Sharwanand guest రోల్లో కనిపించబోతున్నారు. ఆ విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. దాదాపు నూట యాభై కోట్ల బడ్జెట్తో లైకా ప్రొడక్షన్లో ఏ సుభాస్కరన్ నిర్మించారు. కోలీవుడ్లో మోస్ట్ అవైటెడ్ మూవీ కంగువా దసరా కానుకగా అదే రోజున రాబోతున్న నేపథ్యంలో వెట్టయన్ మూవీ కూడా పోటీ తప్పేలా లేదు. తెలుగులో మాత్రం పెద్ద సినిమాలు ఏవి దసరాకు రావడం లేదు. ఒకటి రెండు చిన్న సినిమాలు, మీడియా రేంజ్ సినిమాలు విడుదల కాబోతున్నాయి. ఇవి రజనీకాంత్ వెట్టయాన్కి పెద్ద పోటీ ఇవ్వలేకపోవచ్చు. తెలుగులో వెట్టయన్ ది హంటర్కి పాజిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా మంచి వసూళ్లు నమోదు చేసే అవకాశం ఉంది. రజనీకాంత్ గత చిత్రం జైలర్కు తెలుగు బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు నమోదు చేసిన విషయం తెలిసిందే. కనుక వెట్టయన్ మూవీ ఫలితంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.